ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు భరోసాకు సంబంధించి ఎన్ని ఎకరాల వరకు డబ్బులు ఇవ్వాలి అనే దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు రైతు భరోసా ఎన్ని ఎకరాలకు ఇవ్వాలి అంటూ కూడా ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రైతు భరోసా, రైతు బంధు ఎన్ని ఎకరాల వారికి అమలు చేయాలనే దానిపై వ్యవసాయ శాఖ ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టనుంది. అయితే ప్రజల నుంచి వారి యొక్క నిర్ణయాలను తీసుకునే అవకాశం ఉందన్నమాట. అయితే ఇప్పటికే ఆదర్శ రైతుల అభిప్రాయం సేకరించిన అధికారులు మరింత మంది సలహాలను స్వీకరించనున్నారు. అయితే మనకు ప్రతి సహకార సంఘంలోని రైతుల ఆలోచనలు తీసుకోనున్నారు. ఐదు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు, పది, పదిహేను, ఇరవై, ముప్పై ఎకరాల్లోపు ఎవరికి ఇవ్వాలనే దానిపై ప్రతిపాదించి సో వారు ఏమనుకుంటున్నారో తెలుసుకుంటారంటూ కూడా చూసుకోవచ్చు. ఆ తర్వాతనే ప్రభుత్వానికి నివేదిక ఇస్తారు. ప్ర ముందుగా రైతుల నుంచి వారి యొక్క ఆలోచనలు తీసుకొని ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందని తెలుసుకున్న తర్వాతనే సో దానిపై విధి విధానాలు నిర్ణయించి కంప్లీట్గా తర్వాత సో డబ్బులు అయితే విడుదల చేస్తామంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే చూసుకోవచ్చు అనమాట. మరొక అప్డేట్ చూసుకోవచ్చు. మనకు రైతుల సంక్షేమానికి యాభై వేల కోట్లైనా ఖర్చు చేస్తామంటూ కూడా మరొక అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అందరి అభిప్రాయాల మేరకే రైతు భరోసా అమలు చేస్తాం, అధికారులకు మంత్రి తుమ్మల ఆదేశం అంటూ చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా సో రైతుల సంక్షేమానికి యాభై వేల కోట్లైనా వెచ్చిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. సో ఆరుగాలం శ్రమిస్తూ దేశానికి అన్నం పెట్టే రైతాంగాన్ని ఉన్నత స్థానంలో నిలబెట్టడానికి వ్యవసాయ దాని అనుబంధ శాఖలు సమిష్టిగా కృషి చేయాలని అధికారులకు మంత్రి సూచించారు. సో కంప్లీట్గా రాజేంద్ర నగర్లోని తెలంగాణ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్లో కొత్తగా నిర్మించిన ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కాంప్లెక్స్ బిల్డింగ్ను స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, జిల్లా కలెక్టర్ సో తదితరులు కలిసి ప్రారంభించారు. అనంతరం వ్యవసాయ సంబంధించి వ్యవసాయ ఉద్యాన వనరులకు సంబంధించి మనకు ఇతర అనుబంధ శాఖల అధికారులతో సమావేశమై వారికి దిశానిర్దేశం చేశారు. మంత్రి మాట్లాడుతూ దేశానికి రాష్ట్రానికి ప్రధాన వనరులుగా ఉన్న వ్యవసాయ రంగాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం సానుకూల నిర్ణయాలతో ముందుకు వెళ్తుందని చెప్పారు. ఇందులో భాగంగానే రానున్న రెండు నెలల్లో రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతు బీమా కోసం ప్రభుత్వం యాభై వేల కోట్ల పైసలను నిధులను సమకూర్చడానికి సో నిధులను ఖర్చు చేయనుందని కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఖజానాపై భారం పడుతుందని తెలిసిన రైతు శ్రేయస్సే పరమావధిగా ప్రభుత్వం సాగు రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు. ఒక రుణమాఫీతోనే ముప్పై ఒక్క వేల కోట్ల మేర రైతాంగానికి ప్రయోజనం కలుగుతుందని చెప్పారు. ఇదే ఏడాది నుంచి రైతు బీమాను సైతం అమలు చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేస్తూ ఆయిల్ ఫామ్ సాగు దిశగా రైతులను ప్రోత్సహించాలని చెప్పారు. అయితే మనకు కంప్లీట్గా సో రైతు రుణమాఫీ అలాగే రైతు భరోసాకు సంబంధించి సో మనకు ఆగస్ట్ లోపు కంప్లీట్గా మాఫీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే రైతు భరోసా డబ్బులు కూడా ప్రజల యొక్క అభిప్రాయాల మేరకే రైతు భరోసా సంబంధాన్ని రైతు భరోసాకు సంబంధించి కూడా డబ్బులు విడుదల చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. సో మనకు సో ఆగస్టు కల్లా రుణమాఫీ, రైతు భరోసా డబ్బులు మీ యొక్క ఖాతాలో జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అండ్ బ్రేకింగ్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా రైతు భరోసా కానీ అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.